శ్రీ గురుభ్యో నమః. కాలం గడుస్తూ ఉంటుంది. దశరథుడు తనకి వయసు అయిపోయిందనే విషయాన్ని గ్రహిస్తాడు. ఇక రాజ్యభారాన్ని తాను మోయలేనని భావిస్తాడు. రాజ్యభారాన్ని రాముడికి అప్పగించాలని నిర్ణయించుకుంటాడు. రాముడు తన కుమారులలో పెద్దవాడు కావడమే కాకుండా ధర్మమునందు అవగాహన, అనురక్తి కలిగినవాడు కావడం వలన రాముడు అన్ని విధాల తగినవాడు అని భావిస్తాడు. సూర్యవంశం యొక్క పేరు శౌర్య పరాక్రమాలను చాటగలిగినవాడు, పేరు ప్రతిష్టలను నిలపగలిగినవాడు రాముడు ఒక్కడేనని తాను తీసుకున్న నిర్ణయాన్ని ఖాయం చేసుకుంటాడు. రాముడికి రాజ్యాన్ని అప్పగించే విషయాన్ని కులగురువులైన వశిష్ఠ మహర్షితో చర్చిస్తాడు. దశరథుడు ఎలా అనుకుంటే అలా చేయమని వశిష్ఠుడు అంటాడు. దాంతో దశరథుడు సంతోషంతో పొంగిపోతాడు. వశిష్ఠ మహర్షితోనే మంచి ముహూర్తం పెట్టించి రాముడికి పట్టాభిషేకం జరపనున్నట్లుగా అయోధ్య నగరంలో చాటింపు వేయిస్తాడు. రాముడు తమకి రాజవుతున్నాడని తెలియగానే ప్రజలంతా ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. ప్రజాభిప్రాయం తెలిసిన దశరథుడు కూడా సంతోషంతో పొంగిపోతాడు. రాముడికి రాజ్యాన్ని అప్పగించి తాము వానప్రస్థానికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. రాముడి పట్టాభిషేక మహోత్సవాన్ని గురించి తెలుసుకున్న కౌసల్య ఎంతగానో ఆనందిస్తుంది. పట్టాభిషేక మహోత్సవం పూర్తి కాగానే భర్తతో కలిసి వానప్రస్థం వెళ్ళడానికి సిద్ధమవుతుంది. రాముడు రాజు అవుతున్నందుకు కౌసల్య పడుతున్న ఆనందాన్ని చూసి కైకేయి దగ్గర చనువుగా ఉండే మంధర ఉడుక్కుంటుంది. కౌసల్యకి ఆ సంతోషం దక్కకూడదనే ఉద్దేశ్యంతో నేరుగా కైకేయి మందిరానికి బయలుదేరుతుంది. రాముడి పట్టాభిషేక మహోత్సవం గురించి తెలిస్తే కైకేయి ఎలా స్పందిస్తుందో ఏమిటో అనే ఆలోచన చేస్తూ ఆమె మందిరానికి వెళుతుంది. కైకేయి ఎంతో సంతోషంగా ఉండడం చూసి ఆశ్చర్యపోతూ కారణమేమిటని అడుగుతుంది. అయోధ్యకి రాజుగా రాముడికి పట్టాభిషేకం జరగనున్నట్లుగా ఆమెతో కైకేయి చెబుతుంది. రాముడు ఎంతో ధర్మపరుడని, సహనంలో శౌర్యంలో అతనికి సాటి లేరని అంటుంది. తన చేతులతో ఎత్తుకుని పెంచిన రాముడు రాజు అవుతుండడం తనకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తోందని చెబుతుంది. తన జీవితంలో ఇంతకు మించిన సంతోషం మరొకటి ఉండదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది. రాముడిని రాజుగా ఎప్పుడు చూస్తానా అని తన మనసు తపిస్తోందని అంటుంది. ఆ మాటలకు మందర బిత్తరపోయింది. రాముడికి పట్టాభిషేకం జరగనున్న విషయం చెప్పి కైకేయిని రెచ్చగొడదామని తాను అనుకుంటే కౌసల్య కంటే ఆనందంగా కైకేయి ఉండడం చూసి మందర ఆశ్చర్యపోతుంది. రాముడు రాజవుతున్నాడని తెలిసి ఆనందించడం ఆమె అమాయకత్వానికి నిదర్శనమని మందర అంటుంది. రాజ్యాన్ని రాముడికి పట్టం కడితే భరతుడి పరిస్థితి ఏమిటనేది ఒకసారి ఆలోచించమని చెబుతుంది. రాముడు రాజైతే అప్పుడు భరతుడు అతనికి ఒక సోదరుడిగా కాకుండా ఒక సేవకుడిగా పడి ఉండవలసి వస్తుందని చెబుతుంది. అలా సేవకుడిగానే భరతుడి జీవితం ముగిసిపోవలసి ఉంటుందని అంటుంది. మందర మాటలు కైకేయిపై పనిచేస్తాయి. నిజమే, తన మంచితనం వలన భరతుడి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారకూడదని అనుకుంటుంది. రాజు కావలసిన లక్షణాలు తన కుమారుడికి కూడా ఉన్నాయి కనుక భరతుడిని రాజుని చేయడంలో దశరథుడికి అనుమానం ఎందుకని అనుకుంటుంది. దశరథుడిని ఎలాగైనా ఒప్పించి అయోధ్యకి భరతుడిని రాజుని చేయాలని నిర్ణయించుకుంటుంది. అవసరమైతే గతంలో దశరథుడు తనకిచ్చిన వరాలను ఈ సందర్భంలో ఉపయోగించాలని నిర్ణయించుకుంటుంది. అదే సమయంలో రాముడి పట్టాభిషేక వార్తను కైకేయికి చెప్పడం కోసం ఆమె మందిరానికి దశరథుడు వస్తాడు. ఆయనను చూడగానే ఆమె కన్నీళ్లు పెట్టుకుంటుంది. కైకేయి ఎంతో సంతోషంగా ఉంటుందని అనుకుంటూ వచ్చిన దశరథుడు ఆమె అలా ఏడుస్తూ ఉండడం చూసి నివ్వెరపోతాడు. విషయం ఏమిటని అడుగుతాడు. కారణం చెప్పకుండానే ఆమె మరింత దుఃఖంతో పొంగిపోతూ ఉంటుంది. దాంతో రాముడి పట్టాభిషేక వార్త వినడం, వల్లనైనా ఆమె శోకం తీరుతుందేమోనని ఆ విషయాన్ని గురించి చెబుతాడు. రాజ్య ప్రజలంతా ఆనందిస్తున్న వేళ ఆమె బాధపడడం సరికాదని ఓదార్చబోతాడు. రాముడి పట్టాభిషేకం జరుగుతుంటే కౌసల్య ఆనందించాలి కానీ భరతుడి తల్లి ఎలా సంతోషిస్తుంది అని కైకేయి అంటుంది. భార్యగా తాను అయోధ్య నగరంలో అడుగుపెట్టిన దగ్గర నుండి తనని తక్కువ చేసి చూస్తున్నారని, అయినా సరిపెట్టుకుంటే తన కుమారుడైన భరతుడిని కూడా అవమానిస్తున్నారని ఆవేదన చెందుతుంది. రాముడిని రాజుని చేయడం అంటే అది భరతుడిని అవమానించడమేనని అంటుంది. భరతుడి కంటే రాముడిని ఎక్కువగా ప్రేమించిన కైకేయి నోటి వెంట ఆ మాట రావడం పట్ల దశరథుడు ఆశ్చర్యపోతాడు. స్వస్తి, శుభమస్తు.